ప్లాన్ చేశారు, రెక్కి నిర్వహించారు, అటాక్ చేశారు. ఇది ఓ సినిమాలోని డైలాగ్. దీన్నే పక్కాగా పహల్గాంలో అమలు చేశారు ఉగ్రవాదులు. అయితే ఈ దాడి రెండు రోజుల ముందే జరగాల్సిందే. ఈ నెల ఇరవైనే దాడికి ప్లాన్ చేశారు ముష్కరులు. ఆ రోజు వర్షం పడడంతో తమ దాడిని వాయిదా వేసుకున్నారు. వాతావరణం అనుకూలించాక తమ ప్లాన్ను ఈ నెల ఇరవై రెండున అమలు చేసి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ నెల ఇరవై రెండున జరిగిన దాడి కంటే రెండు రోజుల ముందే అక్కడ ఈ దాడి జరగాల్సిందే. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో ఉగ్రదాడులు తమ దాడిని వాయిదా చేసుకున్నారు. ఇరవైన తేదీన అక్కడ భారీ వర్షం కురిసింది. దీంతో పర్యాటకులు పహల్గాం సందర్శన వాయిదా వేసుకున్నారు. రెండు రోజుల తర్వాత వాతావరణం అనుకూలించడంతో ఈ నెల ఇరవై రెండున దాడి చేశారు. పక్కా ప్రణాళికలతో బైసరన్ వ్యాలీలో దారుణానికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. ఈ నెల మొదటి వారంలోనే లోయను సందర్శించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత మరో వారం పాటు కూడా బైసరన్ ప్రాంతంలోనే ఉగ్రవాదులు తిరిగి సమాచారం సేకరించుకుని వెళ్లినట్టు తెలుస్తోంది. ఈ నెల ఇరవై రెండున ఇద్దరు ఉగ్రవాదులు బైసరన్ లోయలోని ఓ ఫుడ్ స్టాల్ వద్ద కూర్చుని ఓపిగ్గా పర్యాటకుల సంఖ్య పెరిగే వరకు ఎదురు చూసినట్లు ఎన్ఐఏ అనుమానిస్తోంది. పెద్ద సంఖ్యలో టూరిస్టులు వచ్చారని నిర్ధారణ చేసుకున్న తర్వాత వారు షాపుల్లోకి వెళ్లి అక్కడున్న వారి మతం అడిగి నలుగురిని కాల్చేశారు. వారు విచక్షణారహితంగా కాల్పులు జరపలేదని ఎన్ఐఏ భావిస్తోంది. బాధితుల తలను గురిచూసి కాల్పులు జరిపినట్టుగా చెబుతోంది. ఇక ఉగ్రవాదులు ఫుడ్ స్టాల్ వద్ద మరెవరైనా సిగ్నల్ కోసం ఎదురు చూశారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేపట్టింది. పహల్గాం జిప్ లైన్ నిర్వాహకుడి శైలి అనుమానాస్పదంగా ఉండటంతో ఎన్ఐఏ అతడికి సమన్లు జారీ చేసినట్టు సమాచారం. రిషి భట్ అనే సందర్శకుడు జిప్ లైన్ పై ప్రయాణించేందుకు ఎక్కగానే కాల్పులు మొదలయ్యాయి. ఈ సమయంలో అతడు సందర్శకుని హెచ్చరించడం మానేసి అల్లాహు అక్బర్ అంటూనే ఉగ్రదాడి జరుగుతున్న వైపునకు రిషిని వదిలేశాడు. దీంతో తన కాళ్ల కిందే ఉగ్రదాడి జరుగుతున్న విషయం కూడా రిషి భట్కు అర్థం కాలేదు. ప్రస్తుతం అక్కడ ఉన్న వారందరినీ ఎన్ఐఏ ప్రశ్నిస్తోంది. రిషి వీడియో బయటకు రావడంతో జిప్ లైన్ నిర్వాహకుడిని మరోసారి విచారణకు పిలిపించింది.